Jabardasth comedian ఇంట్లో విషాదం, బిడ్డను కోల్పోయిన avinash. Jabardasth avinash గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. jabardasth షో ద్వారా వెలుగులోకి వచ్చి షో పేరునే తన ఇంటి పేరుగా మార్చుకున్నాడు. ప్రస్తుతం పలు ఈవెంట్స్, సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. అయితే avinash త్వరలోనే మేము తల్లిదండ్రులము కాబోతున్నామంటూ తన భార్య అనుజాతో కలిసి దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు తనకు జరిగిన విషాదాన్ని తెలుపుతూ తమ బిడ్డను కోల్పోయిన విషయాన్ని పంచుకున్నాడు. తన భార్య అనుజాకు అబార్షన్ అయిందని, తమ బిడ్డను కోల్పోయినట్లు ఇన్స్టాగ్రామ్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు avinash. నా లైఫ్ లో బాధ అయినా సంతోషమైనా నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను అని. మేము అమ్మా నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయాన్ని మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది, మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకు thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు మమ్మల్ని అడిగి బాధ పెట్టవద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అనుజ avinash అంటూ avinash ఓ పోస్ట్ లో రాసుకొచ్చాడు.
Yeah.